హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంఘము, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము 13వ అధ్యాయము 2వ వాక్యము. నోటి ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవించును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనుష్యుడు మేలు అనుభవించటం అనేది, కీడు అనుభవించటం అనేది నోటి ఫలము చేతనే. నీ నోరు నీకు కీడును తెచ్చిపెడుతుందా, మేలును తెచ్చిపెడుతుందా నువ్వు గమనించుకోవాలి. ఒక సామెత మనము పలుకుతూ ఉంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. నోటి ద్వారానే మేలు పొందొచ్చు, కీడు పొందొచ్చు. కానీ ప్రతి ఒక్కరు కూడా మేలు పొందడం అనేది చూసినప్పుడు ఆ మేలు పలకాలి. మొదట మేలు పొందాలనుకున్నప్పుడు మేలును పలకాలి. మేలును పలకరు, పరిస్థితులను చూసి కీడును పలుకుతూ ఉంటారు. చాలామంది కుటుంబాల్లో నాశనాన్ని పలుకుతూ ఉంటారు. పిల్లలను, మరి ముఖ్యంగా పిల్లలని, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు ఇలా అయిపోతావు, నువ్వు అలా అయిపోతావు అని శపించుకుంటూ ఉంటారు, శపిస్తూ ఉంటారు, ఇతరులను శపిస్తూ ఉంటారు, వాళ్ళకు వాళ్ళకు శపించుకుంటూ ఉంటారు. దీవెన మాట నోట రాకుండా వాళ్ళు పలుకుతూ ఉంటారు. నిజంగా అవి ఒక రోజున అదే పరిస్థితిని ఎదురైనప్పుడు నీవు ఎంతో దుఃఖపడే పరిస్థితి వస్తుంది. అదేదో ముందుగానే నువ్వు నోటితో నా దేవుని మీద విశ్వాసంతో నేను పలుకుతున్నాను, నాకు దేవుడు మేలు చేస్తాడు, నా పరిస్థితి నాకు మేలుకరంగా మారుతుంది, నేనున్న సిచ్యువేషన్ మేలుకరంగా నాకు జరుగుతుంది, నాకున్నటువంటి ప్రతి పరిస్థితిలో నాకు ఏదో ఒకటి దేవుడు మేలు దాచిపెట్టినాడని నువ్వు నమ్మినట్లయితే నువ్వు ఒక దినాన అది మేలును అనుభవించేదిగా ఉంటుంది. నోటి ఫలము, నోటి నుండి వచ్చే ప్రతి మాట ఒక విత్తనం. ఆ విత్తనాలే ఫలాలవుతాయి, ఆ విత్తనాలే మొలకెత్తి చెట్లయి ఫలాలవుతాయి. కనుక అది సమయం ఎక్కువ పడుతుందిలే అనుకోకూడదు. ఒక్కోసారి సమయం త్వరగానే నీ యొక్క ఫలము ద్వారా నీకు వచ్చే మేలు కీడు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయం లేచి నీ ఇంట్లో నీ నోటిని ఏ విధంగా ఉపయోగిస్తున్నావు? నీ నోటి ద్వారా మేలు పలుకుతున్నావు, కీడు పలుకుతున్నావు? నీ నోటి ద్వారా ఇతరులకు మేలు జరుగుతుంది, నీకు మేలు జరుగుతుంది, ఇంటి వాళ్ళకు మేలు జరుగుతుంది, ఒకసారి గమనించుకో. నీ నోటి ఫలము చేత నీ ఇండ్లు కానీ నీవు కానీ ఆశీర్వదించబడాల, మేలు పొందాల, ఇతరులు కూడా మేలు పొందాల. నోరు తెరిస్తే కొంతమందికి బూతులు, శాపాలు, నష్టాలు, అనేక మందిని దూషించటం, సరసూక్తులు ఆడడం, అపహాస్యం చేయటం, కామెడీలు చూడటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అదే నువ్వు చేసిన ప్రతి ప్రతి ఒక్క ప్రవర్తన తిరిగి నీ చేతికి వస్తుంది, నీ ఎదురుకి వస్తుంది. నువ్వు దాన్ని అనుభవించేదిగా ఉంటుంది. కనుక అదేదో ముందుగానే నువ్వు మేలు ఇత్తి మేలు అనే పంట కోయి, కీడు విత్తితే కీడు అనే పంట కోయాల్సి వస్తుంది. అందుకని మేలు విత్తకుండా కీడిత్తి మేలు పంట రాలేదు అని ఏడ్చకూడదు. ముందుగానే మేలు పంట విత్తుకోవాలా, మేలు విత్తనం విత్తుకోవాలా, మేలు పంట కోసుకోవాలా. కీడు విత్తనం విత్తితే కీడు పంట వస్తుంది. కనుక జాగ్రత్త. మీ పిల్లల విషయంలో కూడా మీరు పలకాల్సింది ఏంటంటే మేలు పలకాల. మేలు పలికినట్లయితే వాళ్ళు మేలుకరమైనటువంటి బిడ్డలుగా నీకు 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 ప్రేమ చూపే వాళ్ళుగా, నీకు సహాయం చేసే వాళ్ళుగా, నిన్ను ఆదరించే వాళ్ళుగా నీ పిల్లలు తయారవుతారు. నువ్వు కనుక కీడు వాళ్ళ పట్ల పలికితే అదే కీడు నువ్వు అనుభవించాల్సి వస్తుంది చూడండి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పిల్లల విషయమేనే కాదు, కుటుంబ సభ్యులందరి విషయాల్లో కూడా మేలు పలికే మనసు రావాలి. చాలామంది మంచి చేసినప్పుడు మాత్రమే మేలు పలుకుతారు. కొంచెం వ్యతిరేకంగా ఉంటే వాళ్ళ పట్ల చాలా వ్యతిరేకంగా కీడును పలుకుతూ ఉంటారు. పలకరించకపోయినా, వాళ్ళకి సహాయం చేయకపోయినా వాళ్ళను దూషిస్తూ వాళ్ళు చనిపోవాలని కోరుకునే రకాలుగా కొంతమంది ఉంటారు. అలా ఉండకూడదు. ఏసే పిల్లలు ఎప్పటికైనా చూడండి, ఏసే పిల్లలు మరి అలా ఉండకుండా నోటి ఫలము చేత మేలు పలికేటువంటి వారుగా ఉండాలి. ఉండేటువంటి రీతిలో స్వభావాలు మార్చుకోవాలా. ప్రియ దేవుని బిడ్డలారా, నీ నోటి పలుకులు నీ నోటి ఫలముగా నీకు ఎదురైనప్పుడు నీ నోటి పలుకులు మేలైతే నీ నోటి ఫలము నువ్వు ఒక రోజున మేలు అనుభవించే బిడ్డగా అవుతావు. ఒకవేళ నీ నోటి పలుకు కీడైతే ఒక దినాన్న అదే కీడును నువ్వు అనుభవించాల్సి వస్తుంది. జాగ్రత్త. అందుకనేసి నోటిని హద్దులో పెట్టుకొని నోటితో మాట్లాడే ప్రతి మాట కానీ మేలా కీడా మేలా కీడా అని 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడితే నీవు గొప్పగా దీవెన పొందుతావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నోరుంది కదా అని ఇష్టానుసారంగా మాట్లాడద్దు. నోరుంది కదా అని ఇతరులను శపించొద్దు. నోరుంది కదా అని తూలనాడొద్దు. నీ నోరుంది కదా అని అపహాస్యం చేయొద్దు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త. నీ నోరు నా నోరు నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం అనుకుంటా నోటితో అనేక రకాలుగా మాట్లాడితే ఒక దినాన అది నీ ఎదురుకొస్తుంది. అనుభవించాల్సింది నువ్వే గనక జాగ్రత్తగా మాట్లాడు. జాగ్రత్త ఫలాలు, జాగ్రత్త ఇత్తనాలు ఇత్తు, జాగ్రత్తగా పంట కోసుకో. మేలనే విత్తనం ఎత్తు, మేలనే పంట కోసుకో. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగును గాక. మేలుతో మీరందరు నింపబడుదురు గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్న వారందరి హృదయాలు మార్చండి. మేలు పలుకున్నట్టు మనసును మార్చండి. మేలు పలకాలి. శత్రువును చూసినా మేలు పలికే మనసు దాయిచ్చండి. కీడు చేసిన వాళ్ళని చూసినా కూడా మేలు పలికే మనసు దాయిచ్చండి. కుటుంబ సభ్యుల పట్ల కూడా మేలును పలికే మనసు దాయిచ్చమని విన్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక.
Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.